కేంద్రపాలిత ప్రాంతమైన యానాం బైపాస్ శ్రీ పెద్దిరెడ్డి కృష్ణ వినాయకరావు కళ్యాణ మండపంలో కాపు కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. యానం తెలుగు అభ్యుదయ సంఘం అధ్యక్షుడు కాటంశెట్టి రామ్మూర్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాపులందరూ ఐక్యంగా ఉన్నప్పుడే రాజ్యాధికారం సాధించగలమని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఐక్యతతో పనిచేసి మళ్లీ కాపు నాయకుడిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరారు. రాజ్యాధికారం సాధించినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని, తద్వారా కులం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అదేవిధంగా తల్లిదండ్రులు విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్లా విష్ణు, తోటరాజు, నల్లా వెంకన్న, గొల్లపల్లి చంటిబాబు, చిక్కాల నరసింహమూర్తి, సాధనాల బాబు, మంచాల సత్యసాయి కుమార్, ఉంగరాల వెంకటేశ్వరరావు, ముత్యాల జయలక్ష్మి, చెక్కల అరుణ్ కుమార్, గుండబత్తుల ప్రసాద్, సుబ్బారావు, రత్ననాయుడు, కేదార్నాథ్, పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పుష్పానాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంయంతకుంభసః కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. తదేవ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహాగ్నిరా జనార్దన ఉపేంద్ర సుఖిలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ కుతస్తేషాం పరాభవః ఏషామిందే భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సుందరాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చక్షుస్సరసి ధారయా. శ్రీ వరదమూర్తయే నమో నమః. అస్తు సదా శివం. తత్పురుషాయ విద్మహే ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః. అష్టాంగ పార్థివాస కవచ కవచ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః దేవా ఇతి పదం దేవా దేవా మనస్య మానో సుమనస్య దామోదర దేవతానుగ్రహ ప్రసారహితరస్తు సవితానస్వర సర్వతాతిం సవితానో రాధతాం దీర్ఘమాయుః. పురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్నో ప్రచంద్రమాస్తి.
తమ్ముడు కొట్టు తమ్ముడు, మరి కదిలిపోతే కొడతావా? ఓకేనా?
ఒకసారి ప్లేస్ కవర్ చేస్తారు, దగ్గరికి అయిపోయారు, దగ్గరికి అయిపోయారు.
ఓం నమ శివాయ.
కోరుతున్నాం.
ఏంటి వీడియో?
పెళ్ళైన మహిళలు
బకెట్లు కదపకూడదు రే, బకెట్లు కదపకూడదు, బకెట్ కదపకూడదు అసలు.
బకెట్లో బాల్ వేయటం, కంగారు పడకండమ్మా. రామ్మూర్తి గారు జెండా ఊపి పోటీని ప్రారంభించారు.
చాలు.
మహిళలు గమనించారు కదా, మీరు కూడా.
ఇంకా లేదండి.
రూపాయలు విరాళంగా ఇచ్చారు. జోన రమేష్ కుమార్ గారు 5 రూపాయలు విరాళంగా ఇచ్చారు. అలాగే కుంచనపల్లి అర్జునరావు గారు 1000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. సలాది కృష్ణారావు గారు
ఎప్పుడు కూడా ఒక హిస్టరీ లాగే చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ ఇప్పుడు జరగని, ఇందాక పేరాబత్తుల రాజశేఖర్ గారిని పొద్దున్న త్రిమూర్తులు గారు చెప్పిన మాటలో ఒక వాళ్ళందరూ నా పెద్ద వ్యక్తులైనా కూడా వాళ్ళు చెప్పిన ఒక మంచి మాట ఏంటి అంటే, ప్రతి పిల్లలు చదువుకోవాలి, నాలెడ్జ్ is power అని ఇందాక చెప్పాను చూడండి. దాని అర్థం కులం ఎదగాలంటే రాజకీయ నాయకుడే కాదు, పెద్దలే కాదు, వ్యాపారవేత్తలే కాదు, లేకపోతే నిధులే కాదు, చదువు కూడా మనల్ని జాతిని పెంచుతుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించిన మార్కులు వస్తేనే వాళ్ళు అర్హులు అవుతారు. దాంట్లో కూడా 30 సంవత్సరాలు ఇక్కడ ఒక రాజకీయ నిరంకుశ పరిపాలనలో ఈ కులాన్ని నమ్ముకున్న మిగతా కులాలని కూడా ఒక నయవంచన నాయకుడు అనేక రకాలుగా తక్కువ ఒక్కరికి కూడా దేవుడు మంచి చేశారు. ఆ నరేంద్ర మోడీ గారు మంచి చేయడం జరిగింది. నేను ఎప్పుడు కూడా చాలా మంది యానంలో రాజకీయంగా వచ్చిన తర్వాత నాకు అశోక్ పైకి కాపులని చెప్పుకోవడానికి సిగ్గుపడతాడో లేకపోతే ఆ కాలర్ దించే పరిస్థితి అయితే ఎప్పటికీ తీసుకురానని చెప్తున్నాను. ఈ 5 ఏళ్లలో ఇందాక మన ఎస్ఆర్ఎంటి మూర్తి గారు అన్నట్టు అభివృద్ధి ఒకళ్ళు వస్తారో ఒకళ్ళు చేస్తారు. నా పరిస్థితి ఏంటి అంటే ఒక సీఎం పైన గెలిపించినా కూడా ఎక్కడ మీరిద్దరు కూర్చోండి కలిసి మాట్లాడదాం, మీరిద్దరు ఇది చెయ్యండి, లేకపోతే అతను 5 ఏళ్ళు నీకు వదిలేసాడు కదా, నువ్వు అయిపోయావు కదా, చక్కబెట్టుకోండి అని చెప్పి చాలా వ్యక్తులు ఈ రాజకీయ పరిస్థితుల్లో ఈ రాజకీయ జగన్నాటకంలో ఎదురైన వ్యక్తులే. కానీ మా నాన్నగారు చాలామంది ఇక్కడ మహిళలకు తెలియదు, 2001లో బై ఎలక్షన్ వచ్చినప్పుడు మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆ రోజు కృష్ణారావు గారికి కాంగ్రెస్ టికెట్ ఇస్తే మా నాన్నగారు బీజేపీకి వచ్చి ఎదురుండి మళ్ళీ పోటీకి ఎదురెళ్ళారు. ఆ రోజు పైనుంచి ఒక ఫోన్ వచ్చింది, మీకు ఈ పదవి ఇస్తాం, ఒక క్యాబినెట్ హోదా ఇస్తాం అని చెప్పి. మా నాన్న ఆ రోజు పదవి కాదు జనమే ముఖ్యం అనుకున్నాడు. ఈ 5 ఏళ్ళు కూడా నేను నా పదవి నేను అనుభవించింది లేదు, నా పదవికి తగ్గ అవి నేను ఏమీ కూడా ఇది లేదు. అయినా కూడా నన్ను నమ్మిన జనం ఆ రోజు మా నాన్న ఎలాగైతే అనుకున్నాడో ఈరోజు నేను కూడా అదే విధంగా నన్ను నమ్మిన జనానికి నిలబడాలి తప్ప ఎవరో ఏదో చెప్పారు కూర్చోబెట్టి సాగదీద్దాం లేకపోతే ఇంకోటి చేద్దామంటే దానికి తగ్గే ఆలోచన నాకైతే లేదు. కేవలం కూడా ఏదైనా కూడా నేను నమ్మిన నాయకత్వం, నేను నమ్ముకున్న పేద ప్రజలకి, ప్రతి ఒక్కరికి, నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి, ఇప్పటికే నేను నా గుమ్మం తొక్కిన ప్రతి కుటుంబంలోకి అడిగిన వాళ్ళకి ఎప్పుడు కూడా లేదు అనే మాట మా నాన్న దగ్గర నేను నేర్చుకున్న పదం. అది కష్టమైన నష్టమైనా ఇక్కడి వరకు నేను ఇదే వచ్చాను. రేపొద్దున నేను ఎలక్షన్కి ఏవైతే మాట ఇచ్చానో దాంట్లో నాకు చేయగలిగినట్టు నేను మన వ్యక్తులకి మా నాన్న జెండా పట్టుకున్నాడని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టా రాకుండా చేసిన వ్యక్తి Malladi Krishna Rao. ఈరోజు.
సమారాధన ఆఖరి వారం ఇది ఆదివారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా ఈ కార్తీక మాస ఆదివారం రోజుని సాంప్రదాయబద్ధంగా మన పూర్వం నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ కార్తీక సమారాధన ఉత్సవాలు. అంటే ఒకప్పుడైతే గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి పెట్టుకునేటువంటి ఈ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని చాలా కాలం నుంచి మరి కులాల వారీగా అది సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు కూడా ఎవరికాళ్ళు అందరూ కూర్చుని మరి లక్ష్మీనారాయణులు పరమేశ్వరుడి యొక్క ఆశీస్సుల కోసం కుటుంబ సమేతంగా జరుపుకునేటువంటి ఈ కార్యక్రమం క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ రోజున యానంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం, కాపు సంఘం బిల్డింగ్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి మరి శాసనసభ్యులకి, మరి సంఘ ప్రెసిడెంట్ గారు వెంకన్న గారికి, ఉన్నటువంటి దీనికి సహకరిస్తున్నటువంటి నాయకులు, మిత్రులు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మరి ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే కాపు సంఘాలు నడిపించేటువంటి విధానం పార్టీలకు అతీతంగా ఉండాలి. అంటే మనం అందరం కూడా ఏదో ఒక రాజకీయ పార్టీలో ఎవరికి నచ్చినటువంటి పార్టీలో వాళ్ళు ఉంటాం. కానీ సమయం వచ్చినప్పుడు అందరూ ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. సంఘం అనేటువంటిది ఏదో ఒక పార్టీకో ఒక వ్యక్తికో సొంతం కాకూడదు. సమాజంలో ఆ వ్యక్తి ఎవరైనా నాయకుడిగా మనం అనుకున్నటువంటి వ్యక్తి సమాజానికి, ఈ సంఘానికి, సంఘం.